యోగా భారతం పిలుస్తోంది నిన్ను నన్ను, యోగా సాధనే ఆరోగ్యానికి వెన్నుదన్ను. యోగా భారతం పిలుస్తోంది నిన్ను నన్ను, యోగా సాధనే ఆరోగ్యానికి వెన్నుదన్ను. నువ్వు నిత్యం చేసే ప్రాణాయామం జీవన శైలికి రాగం తానం. నువ్వు నిత్యం చేసే ప్రాణాయామం జీవన శైలికి రాగం తానం. యమ నియమాసనాదులే ఆరోగ్యానికి భావం భాగ్యం. యమ నియమ ఆసనాదులే ఆరోగ్యానికి భావం భాగ్యం. యోగా భారతం పిలుస్తోంది నిన్ను నన్ను, యోగా సాధనే ఆరోగ్యానికి వెన్నుదన్ను. పతంజలి పూనికతో నాటిన మొక్కే నేడు పరుచుకున్న చల్లని యోగా వృక్షం. పతంజలి పూనికతో నాటిన మొక్కే నేడు పరుచుకున్న చల్లని యోగా వృక్షం. తలపుల జలధిని మదించు అలగా, తలపుల జలధిని మదించు అలగా మనసును తనువును కలిపే యోగా. తలపుల జలధిని మదించు అలగా మనసును తనువును కలిపే యోగా. యోగా భారతం పిలుస్తోంది నిన్ను నన్ను, యోగా సాధనే ఆరోగ్యానికి వెన్నుదన్ను. ఆహార విహార జ్ఞానం తెలిపే, ఆహార విహార జ్ఞానం తెలిపే ఆనంద జీవన సోపానం యోగా. ఆరోగ్య భారతికి హారతి పట్టే తరతరాల నవమంత్రం యోగా. ఆరోగ్య భారతికి హారతి పట్టే తరతరాల నవమంత్రం యోగా. యోగా భారతం పిలుస్తోంది నిన్ను నన్ను, యోగా సాధనే ఆరోగ్యానికి వెన్నుదన్ను. యోగా భారతం పిలుస్తోంది నిన్ను నన్ను, యోగా సాధనే ఆరోగ్యానికి వెన్నుదన్ను. యోగా సాధనే ఆరోగ్యానికి వెన్నుదన్ను. యోగా సాధనే ఆరోగ్యానికి వెన్నుదన్ను.